సో మనం ఈరోజు reliance సూపర్ మార్కెట్కి వచ్చాం. ఇక్కడ సో నేను వాడేది khadi natural neem tulsi soap. Present అయితే నేను ఒక ట్వంటీ డేస్ వాడాను, చాలా బాగుంది. ఇన్ కేస్ మీరు ట్రై చేయాలంటే ఇది ఆన్లైన్లో కూడా అవైలబిలిటీ ఉంది. ఆర్ఎల్స్ gudur లో ఉంటే reliance సూపర్ మార్కెట్కి రావచ్చు. వీటిల్లో ఫోర్ టైప్స్ ఉన్నాయి. ఒకటి ఇది, ఇంకోటి శాండిల్వుడ్ SOAP ఖాదీలోనే వస్తుంది, ఇంకోటి khadi అలోవెరా SOAP వస్తుంది, ఇంకోటి వచ్చి మనకి రోజ్ వాటర్ SOAP. సో ఈ ఫోర్ ఫ్లేవర్స్లో వస్తుంది. ఇంకేం చేస్తారు, ఆలస్యం చేయకుండా కొనేసి ఒకసారి ట్రై చేయండి.